జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదులు పరిష్కారాల వ్యవస్థ కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించారు జిల్లా పోలీస్ అధికారులు. మానవతా దృక్పథంతో ప్రజల సమస్యలు పరిష్కరించాలని, మహిళలకు వృద్ధులకు సంబంధించిన ఫిర్యాదుల పట్ల శ్రద్ధ వహించి చట్టపరిధిలో వారి ఫిర్యాదుల సత్వర పరిష్కారానికి కృషి చేయాలని పోలీస్ అధికారులు తెలిపారు. తమ సమస్యలు విన్నవించుకోవడానికి వచ్చిన వికలాంగుల వద్దకే వెళ్లి వారి సమస్యను అడిగి తెలుసుకుని సంబంధిత పోలీస్ అధికారులకు చెప్పి పరిష్కరించవలసిందిగా ఆదేశించారు జిల్లా అదనపు ఎస్పీ బివి రమణమూర్తి. ఫిర్యాదుదారుల నుంచి కుటుంబ సమస్యలు, ఆస్తి తగాదాలు, ఆర్థిక లావాదేవీలు, ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసం చేసిన కేసులకు సంబంధించిన ఫిర్యాదులు అందగా వాటిని చట్ట పరిధిలో పరిష్కరించమని సంబంధిత పోలీస్ స్టేషన్ల అధికారులను ఆదేశించారు పోలీస్ ఉన్నతాధికారులు. ఈ కార్యక్రమానికి వచ్చిన ఫిర్యాదుదారులకు వారి సమస్యలను అర్జీలుగా రాసి వారికి సహకారం అందించారు కార్యాలయ సిబ్బంది. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీలు BV Ramanamurthy, Shrimati K Supraja, A Hanumantharao, traffic DSP Ramesh, PGRS CI Srinivasarao, ఇతర పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.